Channel చూస్తున్న రైతు సోదరులందరికీ స్వాగతం. నా పేరు doctor A Srinivasa Reddy, RAHTC Guntur, అంటే ప్రాంతీయ పశువైద్య శిక్షణా సంస్థ నుంచి గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మన సబ్జెక్ట్ ఏంటంటే అధిక వర్షాలు మరియు వరద ప్రాంతాలలో జీవాల సంరక్షణ ఎలా ఉండాలి, పశువుల సంరక్షణ ఎలా ఉండాలి అనే విషయం మీద. అయితే మనం ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వర్షాలు ముందు పడ్డప్పుడు అందరికీ ఆనందంగానే ఉంటుంది. తర్వాత వర్షాలు ఎక్కువైనప్పుడు దానివల్ల కలిగే ప్రాబ్లమ్స్, దానివల్ల కలిగే సమస్యలు చూసినప్పుడు చాలా బాధేస్తుంది. దానికి కారణం మనకి ఇబ్బంది, పశువులకి ఇబ్బంది, మన జీవాలకు కూడా ఇబ్బంది. సో ఈ ఇబ్బంది నుంచి మనం కొంచెం జాగ్రత్త తీసుకుంటే తద్వారా మనం బయటపడవచ్చు ఈజీగా. తర్వాత వర్షాలు తగ్గిన తర్వాత హ్యాపీగా అందరూ ఆనందంగా గడపచ్చు అనమాట. కానీ అసలు ఏమే ఇబ్బందులు కలుగుతాయి వర్షాలు వచ్చినప్పుడు, అధిక వర్షాలు పడ్డప్పుడు, లేకపోతే వరద ముంపు ప్రాంతాల్లో మనకి ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎలాంటి సమస్యలు వస్తాయి అనేది రైతు సోదరులు తెలుసుకోవాలి. ముఖ్యంగా వచ్చే సమస్యల్లో ఫస్ట్ హౌసింగ్, అంటే పాకలు. పాకలు మంచి పాకలే కడుతున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ వారు మినీ గోకులం అనే ప్రోగ్రాం కింద పాకలు కూడా కట్టిస్తారు. అయితే ఇప్పటివరకు చాలా చోట్ల, ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో చూసుకుంటే కనుక మనం ఆ ప్రాబ్లం ఎక్కువగా ఉంది. అలాగే గుంటూరు జిల్లా, మిగతా రాయలసీమ కొన్ని కోస్టల్ డిస్ట్రిక్ట్లో కూడా ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉంది. జీవాల్లో వాటికి హౌసింగ్ ఉండదు, అలాగే వాటికి పాకలు కూడా సరిగ్గా ఉండవు. కాబట్టి రైతు సోదరులు దీనికి ఫస్ట్ పాక జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత వర్షాలు కురిసేటప్పుడు వాటి దగ్గర గడ్డి వేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ వర్షంలో వరిగడ్డి ఉందనుకోండి, వరిగడ్డి తడిసిన గడ్డే వేస్తూ ఉంటారు. తడిసిన గడ్డి వేయడం వల్ల రకరకాల రోగాలు వస్తాయి. ఎలా మేము వాటి కాళ్ళ దగ్గర వేసామండి, లేకపోతే అవి తినవు కదా అనుకుంటారు. కానీ వరిగడ్డి ఒకసారి తడిసి 2 రోజులు అయిన తర్వాత అక్కడే కాళ్ళ దగ్గరే కదా కొంచెం పడక సుఖంగా ఉండిద్ది గేదెలకి పశువులకి అనే ఉద్దేశంతో వేస్తారు రైతులు. వేసినప్పుడు వాటిలో లిస్టీరియా మోనోసైటోజెన్స్ అంటే ఒక రకమైన జబ్బు కలిగించేటటువంటి ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. యాక్చువల్గా వర్షం కురిసింది, 2-3 రోజులు కురిసిద్ది, ఆ తర్వాత తగ్గిపోయిద్ది, మనందరం మెల్లిగా దాని నుంచి బయటపడతాం ఇబ్బందుల నుంచి. కానీ అప్పుడే అసలు ఇబ్బంది స్టార్ట్ అవుతుంది. లిస్టీరియా అనేటటువంటి ఒక సూక్ష్మక్రిమి దాంట్లో గడ్డి, తడిసిన గడ్డి బర్రలో ఉండి అది తద్వారా తిన్నప్పుడు గేదెలకి జబ్బులు వస్తాయి. ఆ జబ్బులు మనం ఎలాగూ కనిపెట్టలేము. మనం ఏదో తెలిసిన డాక్టర్కో లేకపోతే గోపాలమిత్రకో లేకపోతే ఏహెచ్ఏకో చూపించటి తర్వాత మందులు వాడటం అన్నీ చేస్తూ ఉంటారు. కానీ సో ఆ సబ్జెక్ట్ తెలిసి ఉంటే కనుక ప్రాసెస్ ఈజీ అవుతుంది. సో అది కూడా జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. రైతులు తడిసిన గడ్డిని మాత్రం పారవేయండి దయచేసి. తర్వాత ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, వర్షాకాలంలో పచ్చగడ్డి ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. ఈ పచ్చగడ్డి పెరిగినప్పుడు ఆ పచ్చగడ్డి కోసుకొచ్చి చేస్తారు. ఫస్ట్లో ఏమవుతుందంటే పచ్చగడ్డి బాగా తిని బాగా పాలిస్తాయి, కానీ క్రమేపీ తగ్గిపోతూ ఉంటాయి పాలు. కారణం ఏంటంటే పచ్చగడ్డి ఎండుగడ్డి రెండూ కూడా గేదెకి అవసరమే. ఎంత శాతం అవసరం? కొంత ఒక 5 నుంచి 7 కేజీల వరకు ఎండుగడ్డి పెట్టాలి, తర్వాత 20 కేజీల నుంచి 30 కేజీల వరకు పచ్చగడ్డి వేయాలన్నమాట. కానీ మనకి వర్షాలు కురిసేటప్పుడు ఎండుగడ్డి అంతగా తినవలే గేదెలు అని చెప్పి మనం పచ్చగడ్డి బాగా పెరుగుతుందని చెప్పి పచ్చగడ్డి వేస్తూ ఉంటారు కొంతమంది. సో అప్పుడు ప్రాబ్లం వస్తుంది. అలా కాకుండా అధిక వర్షాలు వరదల్లో చూసుకుంటే కనుక బయటికి వెళ్ళి ఎవరు కోసుకొస్తారులే కష్టంలే అని చెప్పి ఎండుగడ్డి వేస్తారు. సో మీరు ఏం చేస్తున్నా కానీ మనకి రైతులకి కావాల్సింది పాలోత్పత్తి కావాలి. ఈ పాలోత్పత్తి కావాలంటే వేసేటటువంటి ఆహారంలో కూడా సడన్గా మారకూడదు. ఏ ఆహారం అయినా కానీ గ్రాడ్యువల్గా మార్చుకోవాలి. సడన్గా మార్చడం వల్ల ప్రాబ్లమ్స్ తలెత్తాయి. ఇది రెండోది. ఇక మూడోది దానా. ఈ వర్షాకాలంలో మనకి ప్రధానంగా అధిక వర్షాలు లేకపోతే వరద ముంపు ప్రాంతాల్లో ఉండేటటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటంటే దానా కానీ తర్వాత తవుడు కానీ ఇలాంటి పదార్థాలు ఏమన్నా తడిసి, ముఖ్యంగా తడిసినప్పుడు అవి ఎటువంటి పరిస్థితుల్లో కూడా గేదెకి వేయకూడదు. ఎందుకంటే తడిసిన వెంటనే వేస్తే ఏం ప్రాబ్లం ఉండదు, గేదెకి ఈజీగా అరిగిపోతుంది. కానీ ఒకసారి తడిసిన తర్వాత అది అట్టగట్టి లేకపోతే బూజు బట్టి వారం 10 రోజుల తర్వాత మనం చూసుకోకుండా అదే వేసినట్టయితే కనుక ఎఫ్లోటాక్సికోసిస్ అనేటటువంటి జబ్బు వస్తుంది. సో ఈ జబ్బు కూడా మన ఏరియాలో అన్ని ప్రాంతాల్లో ఉండదు. ముఖ్యంగా రాయలసీమ ఏరియాలో ఈ జబ్బు ఎక్కువ ఉంటుందన్నమాట. వాళ్ళు వేసే శనగకట్టి కానీ, అంటే వేరుశనగ కోసిన తర్వాత వేరుశనగ కాయలు తీసుకుంటారు, ఆ పైన ఉండేటటువంటి కట్టి కానీ తీసుకుని అలాంటివి కూడా వేస్తున్నప్పుడు ఈ ఎఫ్లోటాక్సికోసిస్ అనే బూజు పట్టేటటువంటి ఒకటి ఉండిద్ది. ఆ బూజు పట్టినా కానీ అలాగే వేస్తారు. అలా వేసినప్పుడు రకరకాల చర్మ రోగాలన్నీ కూడా వచ్చేదానికి కనీసం అవకాశం ఉంటుందన్నమాట. నాలుగో పాయింట్ ఏంటంటే ఈ వర్షాకాలంలోనే ఎక్కువ పరాన్నజీవులు ఆశిస్తూ ఉంటాయి గేదెల్ని. పరాన్నజీవులు అంటే పురుగులు. పురుగులు అంటే చర్మం మీదకి రావచ్చు, అలాగే పశువు శరీర లోపల భాగంలో కూడా ఉంటాయి. దీనికి ఇబ్బందికరమైనది ఏంటంటే మనకి ముఖ్యంగా ఈ కోస్టల్ డిస్ట్రిక్ట్లో ఉండేటటువంటిది అందరికీ తెలిసిందే, అది జలగ తెగులు. జలగ తెగులు అనేది లోపలికి వెళ్ళిన తర్వాత శరీరంలో ఆ మెల్లి మనకి ఏ లక్షణం కనిపించదు. మనకు కనిపించేటటువంటి ఒకే ఒక లక్షణం ఏంటంటే కొంచెం పారతాయి, కొన్ని పారవు. ఈ యాక్చువల్గా పారినప్పుడు ఉంటే కనుక మనం వెళ్ళి డాక్టర్ గారికి చూపిస్తాం, పేడ పరీక్ష చేయించుకుంటాం, మందులు వాడతాం. దానివల్ల మనం కేర్ఫుల్గా ఉంటాం.
కానీ లక్షణాలు ఏమీ తెలియకుండా సడన్గా చచ్చిపోతుంది గేదె కానీ ఆవు కానీ. ఈ సడన్గా చచ్చిపోయే పరిస్థితి ఎందుకు వస్తుంది అంటే ఈ జలగ తెగులు అనేది లివర్ అంటే కార్జ్యం మొత్తం ఆక్రమిస్తాయి జలగలు. ఈ మొత్తం ఆక్రమించి 80% పైన ఆక్రమించినప్పుడు క్రమేపీ లివర్ సరిగ్గా పనిచేయకుండా సడన్గా కొలాప్స్ అయిపోతుంది యానిమల్. ముఖ్యంగా ఈ ఇబ్బందికరమైన పరిస్థితి ఉండేటటువంటి అవకాశం ఎక్కువ శాతం చూడు గేదెల్లో వచ్చింది. కాబట్టి చూడు గేదెలు ఉన్నటువంటి ప్రతి రైతు కూడా వర్షాకాలానికి ముందే, ఇప్పుడంటే లేట్ అయింది కాబట్టి ఇప్పటికైనా కానీ గేదె ఈనడానికి ఒక నెల కానీ 2 నెలలు కానీ ముందు ఈ నట్టల నివారణ మందులు తాగించినట్టయితే కనుక రైతు సోదరులు ఒడ్డున పడతారనమాట. ఇంకా ఐదోది, ముఖ్యంగా ఈ వర్షాకాలంలో వచ్చేటటువంటి ఇంకో ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటంటే అంటువ్యాధులు ప్రబలటం. అంటువ్యాధులు ఎందుకు ప్రబలుతాయి? ఏ రకమైన అంటువ్యాధులు వస్తాయి? మనం చూసుకుంటే కనుక ఈ గొంతువాపు అంటే గేదెలు మాకెప్పుడు గొంతువాపు అంటే తెలియదు అంటూ ఉంటారు చాలామంది రైతులు. కానీ ఒకసారి వస్తే కనుక అవి బాగా పెరిగేటటువంటి పడ్డదూడల్లో లేకపోతే కట్టకారకు వచ్చిన పడ్డల్లో మొదటి ఈత వరకు డేంజర్. ఆ గొంతు వాపు వచ్చినప్పుడు మాత్రం గేదె బతకడం అనేది కష్టం అవుతుంది. కాబట్టి దయచేసి రైతులందరూ కూడా ఇప్పుడు ముంపు ప్రాంతాల్లో ఉన్న రైతులు కానీ, అధిక వర్షాలు ఉన్నటువంటి ఏరియాలో ఉన్న రైతులు కానీ ఇది గుర్తుపెట్టుకుని మీరు టీకాలు వేయించుకోండి. దేని దేనికి టీకాలు వేయించాలి? గొంతు వాపుకి వేయించాలి, గాలికుంటుకు వేయించాలి. ఆ తర్వాత గొర్రెలకైతే కనుక ముఖ్యంగా కుంటుతూ ఉంటాయి గొర్రెలు, అంటే నీళ్ళలో నడిచి నడిచి గిట్టలో పాసి పట్టిపోయి అవి కుంటుతూ ఉంటాయి. ఆ కుంటినప్పుడు మీరు కరెక్ట్గా మీ దగ్గరలోని పశు వైద్యుని కనుక సంప్రదిస్తే ఆయన ఏదో ఒక మందు ఇస్తారు. ఆ మందు తీసుకొచ్చి అక్కడ కాళ్ళ మీద పోయాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఫార్మాల్డిహైడ్ అనేటువంటి సొల్యూషన్ తీసుకొచ్చి పోయొచ్చు. సో అవన్నీ మీ డాక్టర్ గారు చెప్తారు, మీ డాక్టర్ గారిని అడిగి తెలుసుకోవాలి. తర్వాత ఇంకొకటి ఆరోది ప్రధానమైనటువంటిది, పాలు తగ్గిపోతూ ఉంటాయి. గేదెలు ఇచ్చేటటువంటి పాలు తగ్గుతూ ఉంటాయి. ఎందుకు పాలు తగ్గుతాయి? మరి ఆ పచ్చగడ్డ వేస్తున్నారు, దానా కూడా పెడతా ఉన్నారు, అయినా కానీ ఎక్కువ వర్షాలు పడిన తర్వాత లేకపోతే అధిక వరదల్లో కూడా ఈ పాలు సరిగ్గా ఇవ్వవు. కారణం ఏంటంటే దానికి శరీరంలో జరిగేటువంటి మార్పులు. ఎలాంటి మార్పులు జరుగుతాయి? దానికి శరీరంలో జరిగే మార్పులు ఏంటంటే వర్షాలు కనుక కంటిన్యూస్గా పడతా ఉంటే, ఒకవేళ 3-4 రోజుల పాటు పడతా ఉంటే ఆ టైంలో ఇవి క్రమేపీ స్లోగా దాని బాడీ టెంపరేచర్ మెయింటైన్ చేయలేక ఫస్ట్ ఇండికేషన్ ఏంటంటే దానికి పాలు తగ్గిపోవడం. సో పాలు తగ్గినప్పుడు మాత్రం అందరూ జాగ్రత్త పడాలి. పాలు తగ్గకుండా ఉండాలంటే మనం క్లియర్గా తడవని దానా పెట్టాలి, పచ్చగడ్డి వేయాలి, ఎండుగడ్డి వేయాలి, జాగ్రత్తగా చూసుకోవాలి పశువుల్ని. తర్వాత వర్షాల్లో ముఖ్యంగా కనిపించేటటువంటి ఇంకొక మార్పు ఏంటంటే వర్షాలు వచ్చినప్పుడు హౌసింగ్, ఇల్లు కట్టేసేటటువంటి పాకల్లో కూడా ప్రాపర్గా ప్లేస్ ఉండదు. యాక్చువల్గా మనం కనుక వరదలు కనుక మన ఏరియాలో వస్తే మనం ఎలాగోలా బయటకు వస్తాం, బయట ఎవరో ఒకరు ఇంటికి వెళ్తాం, లేకపోతే మన ఇల్లు 5 ఫ్లోర్లోకో ఎక్కడికో వెళ్తాం. గేదెలు మాత్రం ఎక్కడికి తీసుకెళ్ళాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. అందుకని ఏం చేస్తారంటే ముఖ్యంగా గేదెలు కానీ సన్నజీవాలు కానీ ఉన్నటువంటి రైతులు వాటిని అప్లాంట్స్లో తీసుకెళ్ళాలి. అంటే మెరగ్గా ఉన్న ప్రాంతంలో కట్టేయాలి. మెరగ్గా ఉన్న ప్రాంతంలో కట్టేసినప్పుడు మాత్రమే అవి సేఫ్గా హ్యాపీగా ఉండగలవు. కానీ గేదె కదా లేకపోతే గొర్రె కదా అనుకుని చిన్న వాటిని కేర్లెస్గా ఆ నీళ్ళలోనే కట్టేస్తే కనుక ఇప్పుడు ప్రస్తుతానికి బాగానే ఉంటుంది, 2-3 రోజుల పాటు తర్వాత క్రమేపీ అవి జబ్బులు బారిన పడే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇంకా చెప్పాలంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన రైతు సోదరులందరూ కూడా మనం వర్షంలో వచ్చినప్పుడు మన ప్రాణం ఎంత ముఖ్యమో పశువుల ప్రాణం కూడా అంతే విలువైంది. సో ఫస్ట్ మన గురించి ఆలోచించుకోవాలి మనం, తర్వాత పశువుల యొక్క ప్రాణం గురించి కూడా ఆలోచించుకోవాలి. సో అందుకని చెప్పి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మెరక కట్ట ఒకవేళ వరద వచ్చింది, సో అప్లాంట్స్లోకి తీసుకెళ్ళాలి. అప్లాంట్ తీసుకెళ్ళాలంటే ఏటిగట్టు మీదైనా కట్టేయండి. ఏటిగట్టు మీద కట్టేసి అక్కడికి గడ్డి కానీ ఏదన్నా కానీ అందజేయండి. ఇప్పుడు ప్రభుత్వం వారు ఈ వరద ప్రాంతాల్లో ప్రత్యేకించి రాష్ట్రం మొత్తం అమలుపరుస్తున్నటువంటి పథకం అది F&M, అంటే గొంతువాపు వ్యాధి రాకుండా టీకాలు వేయడం చేస్తున్నారు. తర్వాత గాలికుంటు రాకుండా కూడా గాలికుంటు రాకుండా టీకాల కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఈ వరద వచ్చిన ప్రాంతాల్లో గొంతువాపు టీకాలు కూడా వేస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి రైతులందరూ సహకరించి ఈ టీకాలు వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత ఇంకో మరీ ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మీరు గేదెను పెంచేటటువంటి వాళ్ళు, మనం మెయిన్గా గేదెను పెంచాల్సింది ఎందుకు? ఆ గేదె పాలిచ్చి ఆ పాలు అమ్ముకుని మనకి డబ్బులు వచ్చి ఆనందంగా ఉంటాం. కానీ ఈ వానాకాలంలో మీరు గమనిస్తే కనుక మీ గేదెలు పాలు తక్కువ ఇస్తాయి వర్షాల్లో తడిస్తే. కాబట్టి చుట్టూతా పాకల చుట్టూతా కూడా అవసరమైతే పట్టా కట్టండి, వేడిగా ఉండేటట్టు చూసుకోండి. సో ఈ జాగ్రత్తలన్నీ కూడా పాటించి రైతులందరూ జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి, director of animal husbandry and Smile edition director గారికి నా ధన్యవాదాలు.